శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. మన గీతాబోధలో గతంలో ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేటువంటి శ్లోకాన్ని వివరించడం జరిగింది. ఇప్పుడు ఇది రెండో భాగంలో ఆయన ఏమన్నాడంటే ఆ శ్లోకంలో కిం అకుర్వత సంజయ, యుద్ధభూమిలో ఏం జరుగుతుందో ఒకసారి చెప్పు సంజయ అని అన్నందుకు సంజయ ఉవాచ. ఈ సంజయ ఉవాచ దగ్గర నుంచి 10 శ్లోకాల్లో నుండి దుర్యోధనుడి యొక్క దురాలోచన మనకి సంజయుడు అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వర్ణనలో జరిగిన విషయాన్ని చెప్తుంటే అది అర్థం చేసుకుంటే అతని కుట్ర ఏంటో మనకు అర్థమవుతుందండి. దీంట్లో ఏంటంటే ఇక్కడ విశేషం అసలు భీష్ముడు పెద్దవాడు, ఆయన సేనానాయకుడు, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి దుర్యోధనుడు. మధ్యలో గురువుగారి దగ్గరికి వచ్చి వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు చూడండి. సో గురువుగారి అనుగ్రహం లేకపోతే వాడు ఎలా బాగుపడతాడంటే మన పెద్దవాళ్ళు అంటారు గురువురు అనుగ్రహమేనైవ పుమాన పూర్ణ ప్రజాయితే అని. ఇక్కడ గురువు గారిని వేళాకోళం చేస్తూ మాట్లాడే కొన్ని మాటలు ఇది భగవద్గీతలో మనం జాగ్రత్తగా గమనించాలండి. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇక్కడ రాజా అనే మాటకు అర్థం ఏంటంటే మాట్లాడేది ధృతరాష్ట్రుడు మహారాజుతో మాట్లాడుతున్నాడు, మళ్ళీ రాజా అనే మాటకి దుర్యోధనుడు అని అర్థం. దుర్యోధనుడు ఎవరి దగ్గరికి వెళ్ళాటండి? ఆచార్యం ఉపసంగమ్య, ఆచార్యుడు. ఎవరు ఆచార్యుడు? ద్రోణాచార్యులు, గురువు గారు. తనకి పాండవులకి గురువు గారే, తనకి గురువు గారే. అక్కడి నుంచి ఆయన అబ్రవీత్ ఈ విధంగా చెప్పాడు అని. ఇక న్యాయానికి దుర్యోధన ఉవాచ ఉండాలి కానీ ఇంకెందుకంటే ఈయన మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ వరుసగా 10 శ్లోకాల్లో తన అక్కసంతా వెళ్ళబుచ్చుకున్నాడండి. అంటాడండి గురువుగారితో, పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీజ్యముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. ఓ గురువుగారు ఒకసారి చూడండి, మీ శిష్యుడేనండి పాండవుల్లో ఆయన సేనాధిపతి ఎవరు? దృష్టద్యుమ్నుడు. తన శిష్యుడు కాదా? ఆ వ్యంగ్యంగా గురువు గారితో వ్యంగ్యం ఏంటండి అంటున్నాడు చూడండి. తవ శిష్యేణ, మీ శిష్యుడైనటువంటి ద్రుపద పుత్రేణ, ద్రుపదుడు కొడుకైనటువంటి దృష్టద్యుమ్నుడి చేత ఆ వ్యూహం ఎలా చేశారో చూడండి అంటున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిందండి, వాళ్ళది 7 అక్షౌహిణీలండి, తనకు 11 అక్షౌహిణీలు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, కృపాచార్యులు, మహామహి వీళ్ళందరూ తన వైపు ఉన్నారు. వాళ్ళని చూసి ఏడుస్తాడు ఎందుకండి అంటే, ఇదే చెడ్డవాడి యొక్క లక్షణం అదేనండి. ఎంతసేపు తనకున్న దానికి సంతోషపడ్డు, ఎదుటివాడు కొంచెం ఉన్నా సరే దానికి విచారపడుతూ, ఇది చెడ్డవాడి లక్షణం అండి. దురాలోచన ఇది. ఇంకా ఏమంటున్నాడు చూడండి, ఓ గురువుగారు చూడండి, మహేశ్వాసాహ అత్ర శూరాహ మహేశ్వాసాహ భీమార్జున సహ ఇది యూధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ ధృష్టకేతు చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ అని చెప్పి వరుసగానండి ఆ ఉన్న పేర్లన్నీ చదువుతున్నాడండి. ఎంత ఎంత ద్వేషమో చూడండి వాళ్ళ మీద, పాండవుల మీద. అస్మాకంతు విశిష్టాయే తాన్ నిబోధ ద్విజోత్తమ నాయక మమ సైన్యస సంజ్ఞార్థం తాను బ్రవీమితే అని అక్కసు వెళ్ళబుచ్చుకొని మళ్ళీ అంటున్నాడు, ఓ ద్విజోత్తమ, ఓ పంతులు గారు, ఓ గురువు గారు, మీకు మన సైన్యంలో కూడా గొప్పవాళ్ళే ఉన్నారులేండి, అది కూడా మీకు ఆయనకి తెలియదా? ద్రోణాచార్యులకి తన సైన్యం ఏంటో తన గొప్ప ఏంటో చిన్నప్పటి నుంచి చదువు చెప్పినవాడు. ఆయనతో మళ్ళీ ఏం చెబుతున్నాడు చూడండి, అయ్యా మన సైన్యం, ముందు వాళ్ళ సైన్యం చూసి ఆ అక్కసు వెళ్ళగక్కాడండి. తర్వాత తన సైన్యాన్ని గురించి చెప్తున్నాడు. భవాన్, మీరున్నారు కదండి మాకు, మీరు పెద్దవాళ్ళు. భీష్మశ్చ, భీష్ముడున్నాడు, కర్ణశ్చ కృపశ్చ సమితింజయ, అశ్వత్థామ వికర్ణశ్చ అని చెప్తాడండి. అన్యేచ బహవశూరాః మదర్థే త్యక్త జీవితాః, ప్రాణాలు వదిలే వీరులు ఉన్నారండి నా వైపు. అంటే అక్కడ లేరా అంటే ఏమిటో లోపల బాధ అండి, లోపల భయం. ఇక్కడ త్యక్త జీవిత అనే మాటకు అర్థం ఏంటంటేనండి, బహురి సమాసంలో త్యక్తమైన జీవితములు గలవాళ్ళు అంటే ఆల్రెడీ వాళ్ళు సిద్ధపడిపోయినారు ప్రాణాలు వదిలేయటానికి. అదొక ఇదేంటంటేనండి దుశ్శకునం అండి. ప్రాణాలు తీసేవాళ్ళు ఉన్నారు, ఎవడన్నా విజయం పొందేవాళ్ళు ఉన్నారని చెప్పుకుంటాడు సైన్యంలో, ప్రాణాలు వదిలేవాళ్ళు ఉన్నారని చెప్పుకుంటే ప్రాణాలు వదులుతానికి నువ్వు సూచన చేస్తున్నావా అనేది కూడా ఒక అంతరార్థం అండి దీంట్లో. ఆ నోటమ్మడు అలా భగవంతుడు పలికిస్తున్నాడు అని అంటున్నాడు. అయ్యా వాళ్ళ సైన్యమా మన సైన్యమేమో భీష్మాభిరక్షితం, ఇదమేషాం బలం పర్యాప్తం, వాళ్ళది భీమాభిరక్షితం, వాళ్ళని భీముడు మళ్ళీ చూడండి, ఇందాకేమో దృష్టద్యుమ్నుడు సేనానాయకుడు అని చెప్పాడు, ఇక్కడే ఉంటున్నాడు భీముడు చేత రక్షింపబడింది అంటున్నాడు. కాబట్టి అని చెప్పి, అంటే ఏంటనమాట అండి, ఆ భీముణ్ణి అర్జునుడిని చూస్తే అతనికి భయం అనమాట అండి. అది కూడా ఇక్కడ ఆయన మనసులో ఉన్న బాధని గురువుగారితో వ్యక్తం చేసి, ఆ తర్వాతనేమో వెంటనేనేమో ఇంత మాట్లాడటం అయిపోయిందండి. 12వ శ్లోకంలోకి వచ్చేటప్పటికి ఈ 10 శ్లోకాల్లో తన అక్కసు వెళ్ళగొచ్చుకొని 12వ శ్లోకంలోకి వచ్చేటప్పటికి భీష్ముడి దగ్గరికి వెళ్ళాటండి. భీష్ముడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక మాట అన్నాడు కదా ఆయనతో, భీష్మవేభాభిరక్షంతు భవతః సైన్య భవతః సర్వ ఏవహి, మనందరినీ మన సైన్యంలో ఆ భీష్మాచార్యుల వారే రక్షిస్తారండి అని అనేటప్పటికీ, అంతేకాకుండా ఇంకా ఏమన్నాడంటే సైన్యానికి కూడా హెచ్చరిక చేశాడు. ఓ సైన్యంలారా, మీరందరూ కూడా భీష్ముడిని పక్క నుండి కాపాడుతుండాలి, ఆయన మన సేనానాయకుడు అని అనేటప్పటికీ ఆయనకి ఆనందం కలిగి వెంటనే కురువృద్ధ పితామహ సంజయనన్ హర్షం, ఆయన సంతోషపడి సింహనాదం నినద్యోచ, అక్కడి నుంచి శంఖం దద్మౌ ప్రతాపవాన్, శంఖాన్ని పట్టుకొని సింహనాదం చేశాడు. అంటే ఏంటనమాట అండి, యుద్ధ సూచన అన్నమాట అండి. శంఖాలు భేరీలు వాయిస్తున్నారంటే అర్థం ఏంటంటే ఇంకా యుద్ధం ప్రారంభమవుతున్నది అనేటువంటి ఒక సూచన వాళ్ళు చేశారండి. చేసిన తర్వాత ఇక్కడ ఈ దీంట్లో శంఖాల పేర్లు కూడా ఉన్నాయండి. మనకు ఇవాళ మనకు ఉంటాయండి ఏదైనా మనకు ఆయుధాలు తుపాకీలో కత్తులు ఉంటే వాటికి పేర్లు ఉండవు, కుక్క పిల్లలకి పేర్లు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ శ్లోకంలో చెప్తున్నానండి ఆ పేర్లు. పాంచజన్యం హృషికేశ, వీళ్ళు శంఖం ఊదేటప్పటికి అక్కడ కృష్ణుడు కూడా పాంచజన్యం శంఖనాదం చేశాడు. దేవదత్తం ధనంజయ, దేవదత్తం అనేటువంటి శంఖాన్ని అర్జునుడు ఊరించాడు. పౌండ్రం దధ్వం మహాశంఖ. ఆ తర్వాత ఏమిటంటే దేవదత్తం అనే దాన్ని ఈయన ఊదిన తర్వాత నుండి భీముడు పౌండ్రం అనేటువంటి పేరు కలిగిన శంఖాన్ని నిన్న ఊదాటండి. అనంత విజయం కుంతీపుత్రో యుధిష్ఠిర, ధర్మరాజేమో అనంత విజయం అనే శంఖాన్ని, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పక అనే పేరు గల శంఖాలని గట్టిగా ఊదాటండి. ఏమండి? ఇట్లా వీళ్ళందరూ ఉన్నటువంటి సమయంలో అందరూ యుద్ధానికి సన్నద్ధమైనారు అనేటువంటి సమయంలో ఇంకా ఇక్కడ ఏం జరిగిందంటే అర్జునుడికి విషాదం వచ్చిందండి. ఇది ఈ విషాదం ఎందుకు కలిగింది, ఏమిటి దీనికి కారణం అనేది తర్వాత ఎపిసోడ్లో మీకు మనవి చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఈ గీతాబోధన ఆదరిస్తారని, మీ అనుమానాలు ఉంటే కామెంట్లో తెలియచేస్తారని, అదేవిధంగా షేర్ చేసి దీన్ని సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు కూడా పంపుతారని కోరుతూ స్వస్తి.